మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి. పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము. ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం, రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తుంటుంది. ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండో పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాసుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏం ఉండదండి. అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు. మిమ్మల్ని ఊరికే లేనిపోనివేవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరు గారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా ధ్యేయము. ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది. దీంట్లో మన నా ప్రమేయం అంటూ ఏమీ ఉండదండి. తులారాశి వారికి పదహారవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజులు, ఈ పదహారు రోజులు అంటే దీన్ని పక్షము అంటారు. అంటే పక్షం అంటే ముప్పైని కరెక్ట్గా మనం విభజించలేము కాబట్టి మొదటిది పదిహేను రోజులు ఒక పక్షంగాను, రెండోది ముప్పైగా పదిహేను రోజులు కావచ్చు, పదహారు రోజులు కావచ్చు. దీన్ని ద్వితీయ పక్షంగాను పరపక్షంగాను చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఈ పక్షం రోజులు గోచార ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తులారాశి వారికి పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం పదిహేడు రోజులు పదిహేడవ తారీఖు నుండి నెలాఖరు వరకు జరుగుతున్నది. అయితే ఒక్కరోజు మాత్రం ఆరు రోజు ఆరు రోజు అంటే మే నెలలో సంచారం చేస్తున్నాడు. ఆ ఒక్కరోజు కొంచెం యోగకారకంగా ఉండవచ్చు. ఆయన పదిహేను రోజుల్లో ఇది ఒక రోజు పెద్ద లెక్క పరిగణలో తీసుకోవాల్సిన పని లేదు. అంచేత ఐదులో ఉన్నప్పుడు మీరు చేసేది ఏంటంటే ఐదవ స్థానంలో రాహు సంచారం శుభప్రదమైన ఫలితములు ఇవ్వజాలదు. ముఖ్యంగా సంతానం మీద ఇబ్బంది పెట్టేటట్టు చూస్తుంది. బుద్ధి బాగా పనిచేయదు, ఆటల మీద శ్రద్ధ పెరిగిపోతుంది, విద్య మీద శ్రద్ధ తగ్గుతుంది, ఈ విధంగా ఉంటుంది. అలాగే చెడు స్నేహాలు పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో కూడా రకరకాలు ఉంటాయి. చిన్నపిల్లలు అయితే వేరుగా ఉంటుంది. అలాగే టెన్త్ క్లాస్కి వచ్చిన పిల్లలైతే కొంచెం చెడు స్నేహాలు ప్రారంభమవుతుంది. ఇక ఇంకా ఇంటర్మీడియట్ ఆ స్టేజ్లో చదివేటటువంటి పిల్లలైతే మరో రకంగా ఉంటుంది. అది మీకు తెలుసు, పెద్ద దాన్ని వివరించాల్సిన పని ఏమి లేదు. కాబట్టి ఆ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో ఆడుతున్నారు, చెడు అలవాట్లు కూడా అబ్బేటటువంటి సమయం కాబట్టి చెడు స్నేహాలు భయంకరంగా, అంటే ఆడపిల్ల వాళ్ళు మగపిల్లలతోటి, మగపిల్లలు ఆడపిల్లలతోటి స్నేహాలు చేసేయడానికి తగినటువంటి వయసు, కాల పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి అవసరం ఒక దృష్టి పిల్లల మీద పెట్టడం చాలా అవసరము అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఆరవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. ఈ ఈ పక్షం రోజులు కూడా ఆరవ స్థానంలో శని సంచారం మాత్రం మంచి ఫలితాలు ఇస్తుంది. తద్వారా మనకేంటంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. రుణాలు కావాలంటే పుడతాయి. మనకేమైనా ఇంతకుముందు చేసిన ఉన్న రుణాలు తీర్చేయాలనుకున్నట్టయితే తీర్చేయగలుగుతాము. మొత్తం మీద డబ్బులకి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి. రుణం తీసుకోవాల్సి వచ్చినా ఇబ్బంది ఉండదు. ఎవరికో మనం ఇవ్వాలి, అది వాళ్ళు ఇచ్చేయడానికి ఇవ్వడైనా సరే మొత్తం మీద డబ్బులకు ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేకుండా మనకి ఆ శని భగవానుడు మన కాపాడతాడు. ఇకపోతే శుక్రుడు కూడా ఆరవ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఆరవ స్థానంలో శుక్ర భగవానుడు అనుకూలమైన ఫలితాలు ఫలితములు ఇవ్వజాలడు. కాబట్టి వీరు షేర్ మార్కెట్ దగ్గరికి వెళ్ళవద్దు. సంగీత సాహిత్యాది ఇత్యాదుల్లో ఎవరైనా ఉన్నట్టయితే వారికి కూడా మంచి అవకాశాలు లభించవు. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైన కాలము కాదు. కాబట్టి ఈ విధంగా ఈ ఈ షష్టమ స్థాన ఫలితం ఆ విధంగా ఉంటుంది. ఇకపోతే సప్తమ స్థానంలో బుధుడు ఒక ఐదు రోజులు, తదుపరి అష్టమ స్థానమైనటువంటి వృషభంలో ఇరవై మిగతా పది రోజులు నెల చివరి వరకు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బుధుడి గురించి మనం చెప్పుకోవాలి అంటే ఏడో స్థానంలో కానీ ఎనిమిదో స్థానంలో కానీ అనుకూలమైన అత్యంత అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. ఆదాయం బాగుంటుంది, వ్యాపారాలు బాగా జరుగుతూ ఉంటాయి. ఏడవ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన ఆప్యాయత అనురాగాలు మరింత పెరుగుతాయి. అలాగే భాగస్వామ్యంలో ఎవరితో వ్యాపారం చేస్తూ ఉన్నట్టయితే మనకి వారికి మీకు కూడా అభిప్రాయ భేదాలు బాగా కలుస్తాయి. తద్వారా వ్యాపారం మరింత ముందుకు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా చాలా మంచి ఫలితాలన్నీ వస్తుంటాయి. ప్రాణానికి హాయిగా ఉంటుంది. ఏ విధమైన దుర్వార్తలు చెడవార్తలు లేకుండా అష్టమ స్థానం అనేటప్పటికి ముఖ్యంగా మనకి గోచరించేవి ప్రాణానికి సంబంధించి చెడు వార్తలు, అపవాదులు, అవమానాలు ఇవే కనబడుతూ ఉంటాయి. అవి ఏవి రాకుండా అష్టమ స్థానంలో కూడా యోగించేటటువంటి ఏకైక గ్రహమే బుధగ్రహం. ఆ బుధగ్రహం వల్ల వీటి నుంచి అన్నిటి నుంచి నుంచి మీరు బయటపడగలుగుతారు. చాలా చక్కని ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఆయన కూడా. అలాగే అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతోందండి. అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం చెప్పాలి అన్నట్టయితే ఇక్కడ కొంచెం ప్రాణం బా కొంచెం ఆ అనారోగ్యాలు ఎక్కువ పొడచూపేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దూరబంధువులో బాగా మిత్రుల్లో ఆప్తులో ఎవరో వారి గురించి ఏదో ఒక దుర్వార్త వినవలసి రావాల్సి రావచ్చు. అలాగే కొన్ని అవమానాలు, కొన్ని అపఖ్యాతులు ఇవన్నీ పొందవలసినటువంటి సమయం కూడా మనకు వస్తూ ఉంటుంది రవి యొక్క అష్టమ స్థాన సంచారం వలన. కాకపోతే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం చెప్పుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకి ప్రసాదిస్తాడు గురువు. ఏంటంటే అక్కడ తొమ్మిదవ స్థానంలో తండ్రి గారికి మనకి మధ్యన ఆప్యాయత అనురాగాలు పెరుగుతాయి, మన అనుబంధాలు పెరుగుతాయి, ఆప్యాయతలు పెరుగుతాయి, ఈ విధంగా ఉంటుంది. అలాగే మీరు ఏదైనా గుళ్ళు గోపురాలు దర్శించాలనుకుంటే దర్శించగలుగుతారు. ప్రయత్నపూర్వకంగా చేస్తే మరింత దూర దూర ప్రాంతంలో ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే మనం పూజ దగ్గర కూర్చున్నప్పుడు కూడా దైవభక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ విధమైన మంచి ఫలితాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి తొమ్మిదవ స్థానంలో. ఎందుకని అంటే దైవభక్తికి దీనికి సంబంధం భాగ్యానికి అంటే భావాద్భావం తీసుకోవాలి. అక్కడ తీసుకున్నట్టయితే పంచమ స్థానం నుంచి పంచమ స్థానం భాగ్యస్థానమే అవుతుంది కాబట్టి అక్కడ మనకి దైవభక్తి కూడా చాలా ప్రాముఖ్యంగా ప్రముఖంగా కనిపిస్తూ ఉంటుంది. మన బుద్ధి నిలబడుతూ ఉంటుంది దేవుడి మీద. ఏదో ఈవేళ సినిమాకి వెళ్దాం, ఎందుకు లేదు గుడికి వెళ్దాం అని అనిపిస్తుంది, సినిమాకి వద్దు గుడికి పోదాం అనిపిస్తుంది. ఇట్లాంటి ఒక మంచి ఆలోచన, దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని కుతూహలం ఈ మనసు కలుగుతూ ఉంటుంది. అది ఆ గురువు యొక్క ప్రభావం వలన. కాకపోతే దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం ఇక్కడ వృత్తిపరమైన లేదా ఉద్యోగపరమైన ఏదో వృత్తి చేస్తాం కదండి, ఏదో మెంటల్ డిజార్డర్ అంటే మానసిక వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే అంగ బా పూర్తిగా అంగవికలురైపోయినటువంటి వాళ్ళు తప్పితే ప్రతి వాళ్ళు కూడా ఏదో సంపాదించాలి, ఏదో చెయ్యాలి, కాలక్షేపమైనా కావాలి కదండి, ఏదో పని చేస్తూ ఉంటారు కదా. అటువంటి వారికి అనుకూలమైన ఫలితాలు ఏర్పడవు, రావు. రాము ఉదాహరణకు మనం చెప్పుకుందామండి, చెప్పుకోవాల్సిన విషయం ఏం కాదు. ఒక జోదరే ఉన్నాడు, ఎప్పుడూ పేకాట ఆడుతూ ఉంటాడు. మరి జీవితం ఎలా గడుస్తుందో అర్థం కాదు. నా నా కళ్ళతో నేను కొంతమందిని చూశానండి, వాళ్ళ జీవితం అంతా పేకాడుతూనే ఉంటారు. డబ్బులు లేనప్పుడు మానేస్తూ ఉంటారు, మళ్ళీ డబ్బులు వస్తే పేకాడతారే కానీ ఎక్కడికో వెళ్దాం, లేకపోతే ఏదో ఉద్యోగం చేద్దాం, లేకపోతే వ్యాపారం చేద్దాం, లేకపోతే వ్యవసాయం చేద్దాం అనే ఆలోచన వాళ్ళు రానటువంటి మనుషుల్ని నేను నా కళ్ళతో చాలా మందిని చూశానండి. అటువంటి వాడికి కూడా వాడు ఇంకా వాడికి వృత్తి అదే అయిపోయింది. మరి దశమ స్థానం అదే కదండి, వృత్తి స్థానమే కదా. అంటే వాడి వృత్తి ఏంటి? పేకాట ఆడటం. ఒక్కొక్కడు తాగడానికి తాగుతూ ఉంటాడు ఇరవై నాలుగు పొద్దు లేచిన దగ్గర సాయం దాకా. వాడు అలా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళని తాగుతున్న వాళ్ళు కూడా చూశాను నేను. వాళ్ళకి ఆ పనిలో కూడా అవరోధం కలుగుతుంది, డబ్బులు ఉండవు, ఎవరో రప్పో సప్పో చేస్తారు, అది వేరే విషయం అనుకోండి. అందులో కూడా అవరోధం ఏర్పడుతుంది, చెడు పనులు కూడా. వాళ్ళు అదే వృత్తిగా స్వీకరించారు, ఇంకే వృత్తి చేయరు వాళ్ళు, అంతే. ఆ జాతకాలు అంతే, అలా ఉంటుంది. అట్లా ఆ వృత్తిలో కూడా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతు గ్రహం యొక్క సంచారం కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఏర్ప ఇస్తూ ఉంటుంది. తద్వారా దీన్ని లాభస్థానం అంటాము. ఇంట్లో వారు బయట వారు అందరూ సహకరిస్తారు, ధనార్జన బాగుంటుంది, వ్యవహారం బాగుంటుంది. ఏ పని చేసినా కూడా అందులో మీరు విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు ఇస్తున్నాడు. ఒక్క రోజు మాత్రం వ్యయ స్థానంలో ఉన్నాడు. దాని అప్పుడు కూడా ఏదైనా చూపించవచ్చు. ఒక రోజుని కూడా తీసేయడానికి లేదండి. ఒక ఒక క్షణం కూడా తీయడానికి ఉండదు. అంటే కొన్ని మనకి దృష్టికి వస్తాయి, కొన్ని మన దృష్టికి రావు, జరిగిపోయి జరిగిపోతూ ఉంటాయి. ఆ విధంగా కూడా అవకాశం ఉంటుంది అక్కడ. ఒక్క రోజుని కూడా తీయడానికి లేదండి పూర్తిగా. ఎందుకంటే భగవంతుడు నవగ్రహాలంటే ఎవరండి? జీవానాం కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అని చెప్పి శాస్త్రం చెప్తోంది. కాబట్టి నారాయణుడే నవగ్రహాలు. నవగ్రహాలంటే not other than God, నారాయణుడే నవగ్రహాలు. ఈ విధంగా తెలియ ఈ విషయం తెలియ కొంతమంది పిచ్చివాళ్ళు వాగుతారు అనుకోండి. వాళ్ళు మామూలుగా పురాణాలు చెప్పినా అందులో పిచ్చివాగుడు ఉంటుంది. ఏంటో అదో వెర్రి, ఓ సీరియస్గా చెప్పలేరు. ఇంకేదో మనం ఏదో వాళ్ళు కొంతమంది వాళ్ళు ఏంటంటే ఈ జబర్దస్త్ అని ఏదో కార్యక్రమం వస్తుంది, అందులోకే పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. ఇలా ఈ పురాణాలు ఈ ఉపన్యాసాలు చెప్పడం కూడా పనిచేయరు వాళ్ళు. వాళ్ళకి మళ్ళీ పెద్ద గౌరవాలు, వాళ్ళ ఫాలోవర్సు. ఏం చేస్తాం, కర్మ రోజులు అలాగే ఉంటూ ఉంటాయి. మొత్తం మీద ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట అండి. అంచేత ఈ తులారాశి వారికి చక్కటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మీకు కేతు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాడు, అలాగే శని భగవానుడు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాడు, బుధుడు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాడు, గురువు అనుకూలంగా కనిపిస్తున్నాడు. అంచేత మొత్తం మీద ఐదు గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారికి బాగున్నది. అందుచేత వీరికి బాగుందనే చెప్పాలి. ఏదైనప్పటికీ కూడా కొన్ని రాశులు మనకి ప్రతికూలంగా ఉండనే ఉంటాయి కాబట్టి ఏదో ఈవేళ మనకు అనుకూలంగా ఉన్నారని పూజించకుండా ఉండటము, ప్రతికూలంగా ఉన్నప్పుడే మాత్రమే దానికి పూజలు చేసేసి హోమాలు చేసేసి ఏవో చేసేసి అవన్నీ రాజకీయ నాయకులు చేస్తూ ఉంటారు. ఎలక్షన్ ముందు చండీ హోమాలు, ఆ హోమాలు, ఈ హోమాలు చేసేస్తూ ఉంటారు. గెలిచిన తర్వాత ఏం కనపడదండి. ఆ గుడుకున్నటువంటి ఆదాయాన్ని కూడా లాక్కుంటూ ఉంటారు. అవన్నీ మనం చేయక్కర్లేదు. మనం ఏదో ఆధ్యాత్మికంగా బతుకుతున్నటువంటి వాళ్ళు హిందూ మతంలో ఇదేం చెప్పిందో అదే చేద్దాము. నీ జీవితం చల్లగా హ్యాపీగా గడిచేటట్టు ఉండాలి. మనకి కోట్లు అక్కర్లేదు బతకడానికి, తిండి రోటీ కపడా మకాన్ ఉంటే సరిపోయే మనస్తత్వం కాబట్టి మనం ఇక్కడితో సరిపెట్టుకుందాం. శుభం భూయాత్.